హాయ్ అండి, అందరికీ నమస్కారం. భగవద్గీత అర్జున విషాద యోగము 14వ శ్లోకము. తతః శ్వేతైర్హయైర్యుక్తై మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. భీష్మాచార్యుల వారు శంఖధ్వని చేయగానే అక్కడ ఉన్న సైన్యమంతా కూడాను ఉత్సాహముతో వారి వారి వాద్యాలను మ్రోగించారట. తదనంతరము శ్వేతాస్వములను పూంచిన మహారథముపై ఆసీనులయ్యున్న శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖములను పూరించిరి. తెల్లని గుర్రాలు కట్టబడి ఉన్నాయట అర్జునుని మహారథానికి. అందులోనూ ఈ గుర్రాలు వాయు వేగముతో పరుగులు తీసేవట. రథము ఎంతో విశాలమైనది, పెద్దది. ఈ రథము పైనున్న ధ్వజములో ఆంజనేయ స్వామివారు కొలువై ఉన్నారు. రథము చూడడానికి పెద్దదైనా కూడాను ఇది ఎంత ఇరుకుగా ఉన్న ప్రదేశంలో నుంచి అయినా కూడా అలవోకగా దూరి వెళ్ళిపోతుందట. అంతేకాదట, వాయువేగముతో ఈ రథము ఎగరగలదట. భగవద్గీత అర్జున విషాద యోగము 14వ శ్లోకము సమాప్తము.
నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.